మరిగే నీటిలో ఇలా సొరకాయ వేసి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మనం మార్నింగ్ చేసి పెట్టుకున్న నైట్ వరకు చాలా మెత్తగా ఉంటాయి. మరి ఈ సొరకాయతో రెసిపీ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ఇక్కడ వచ్చేసి సొరకాయని అయితే పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా సొరకాయనైతే ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఇంకా ఇది మనం మిక్సీ వేసుకుంటాం కాబట్టి కొంచెం లావుగున్నా పర్లేదు. ఇలా ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా సొరకాయ ముక్కలను అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి అన్నీ కూడాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఈ సొరకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే కొన్ని అల్లం ముక్కలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి, ఇవన్నీ కూడాను మిక్సీ పట్టేసుకుందాం. నీళ్ళు అసలు వేయకూడదు, ఈ సొరకాయలోనే వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకుని అందులో కప్పు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఇలా నీళ్ళు ఒక కప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ అంత చక్కెర అయితే వేసుకోవాలి, కొద్దిగా నూనె. ఇలా ఈ విధంగా నూనె కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా నీళ్లు మరుగుతున్నప్పుడు, ఇందులోకి మనం పట్టి పెట్టేసుకున్నాం కదా సొరకాయ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఒక కప్పు సొరకాయ పేస్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఒకసారి బాగా కలిపేసి ఒక నిమిషం పాటు ఇది ఉడికించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. ఇలా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మరి ఇలా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం సొరకాయ పచ్చిదే వేసుకున్నాం కాబట్టి ఇలా వేసుకున్నాక ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకొని ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి పిండిని అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి బియ్యం పిండి. ముందుగా ఒక కప్ అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇలా ఈ విధంగా పిండి అనేది వేసేసుకొని 1.5 కప్పుల పిండి అయితే పడుతుంది. ఇంకా ఒక అరకప్పు పిండి అయితే వేస్తున్నాను. 1.5 కప్పులు వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా పిండిని బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా 1.5 కప్పుల పిండి అయితే పట్టింది నాకు వచ్చేసి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా చేతితో మొత్తం ఇలా ముద్దలాగా చేసేసుకోవాలి. ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి ఒకసారి పిండిని మొత్తాన్ని. నేను తీసుకున్నది కరెక్ట్ 1.5 పిండి అయితే తీసేసుకున్నాను. 1.5 కప్పుల పిండి కరెక్ట్గా సరిపోయింది చూసారు కదా. ఇలా ఈ విధంగా కొలతలతో తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. బియ్యం పిండితో ఒక్కసారి ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా మొత్తాన్ని కూడా ఇలా ముద్దలాగా చేసేసుకోవాలి చూడండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇంకా మనం ఎంతైతే సైజులో చేసుకుంటామో అంత పిండిని అయితే తీసేసుకోవాలి. సేమ్ మనం చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం తీసేసుకొని ఉండల్లా చేసేసుకోవడమే. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా చేత్తో రౌండ్గా చేసేసుకొని ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకి ఎంతైతే పిండి ఉందో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా మనకి ఎన్నైతే ఉన్నాయో ఇంకా అన్నీ ఇదే విధంగా చేసేసుకొని ఇప్పుడు ఇలా పిండి ముద్దనైతే తీసేసుకొని మళ్ళీ ఒక్కసారి ఈ విధంగా చేత్తో ఇలా ప్రెస్ చేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఈ పరాటాలు వచ్చేసి చీలవన్నమాట, చీలకుండా బాగా వస్తాయి. ఇలా ఈ విధంగా మళ్ళీ ఒకసారి చేత్తో బాగా అనేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ ప్లేస్లో మీరు పొడి, నేను గోధుమ పిండి వేస్తున్నాను, మీరు కావాలంటే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కొంచెం పొడి పిండిలో అద్దుకొని ఇలా ఈ విధంగా ఒత్తుకోవడమే. ఇంకా చూసారు కదా, మనకి సైడ్లకి క్రాక్ అనేది ఇవ్వదన్నమాట ఎక్కువగా అలా కలుపుకోవడం వల్ల.
ఇలా కొంచెం పొడి పిండి అనేది వేసేసుకొని ఇలా రుద్దుకోవడమే చూడండి. చూసారా, మనకి సైడ్లకు అనేది ఇట్లా క్రాక్ ఇవ్వదు, ఇలా అంత బాగా వస్తుంది. మీరు కావాలి అంటే ఇలాగైనా వేసేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా రౌండ్గా ఉండాలి అనుకుంటే ఇలా ఒక వెడల్పాటి తీసేసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేసేసుకుంటే మనకి రౌండ్గా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకుంటే చూసారు కదా, ఇలా రౌండ్గా వస్తుందన్నమాట. ఇలా మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పతలాగా ఉండకూడదు. ఇలా ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇలా రుద్దుకున్న పరాటాని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా మళ్ళీ కొంచెం అయితే తీసేసుకొని ఈ విధంగా చేతితో ప్రెస్ చేసేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా ప్రెస్ చేసేసుకొని మరి ముద్దలాగా చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి క్రాక్స్ అనేవి రావన్నమాట. మనం చపాతీ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇలా చేసేసుకొని రుద్దుకోవడమే. కొంచెం పొడి పిండి అనేది వేసేసుకొని రుద్దుకోవడమే. ఇంకా ఇలా ఈ విధంగా రుద్దేసుకొని ఇంకా మనం రౌండ్గా వచ్చేలాగా ఇలా కట్ చేసేసుకుంటే ఏదైనా ఒక మూత తీసేసుకొని రౌండ్గా అన్నీ ఒకే విధంగా ఉంటాయి. ఇలా ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకోవడమే. ఇంకా ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇంకా రుద్దేసుకోవడమే చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పెన్నం అయితే వేడెక్కింది. ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది. ఇక్కడ మనం చేసి పెట్టుకున్న ఈ పరాటాని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఫస్ట్ ఒక సైడు బాగా కాల్చుకున్న తర్వాత ఇలా కొంచెం ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకొని ఇలా ఈ విధంగా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకోవాలి పైన ఇలాగా. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ పరాటాలు వచ్చేసి. ఇలా నూనె అప్లై చేసేసుకొని ఇప్పుడు ఇటు సైడ్ కూడా తిప్పేసుకుందాము. చూసారు కదా, మనకి పొంగినట్టు చాలా బాగా వస్తున్నాయి. ఇలా ఇటు సైడ్ కూడా కొంచెం నూనె వేసుకోవాలి. చూసారా, మనకి పూరి పొంగినట్టు చాలా బాగా పొంగుతూ ఉంది. మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చాగా ఉండకూడదు. ఇలా రెండు వైపులా కూడాను బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చేసుకొని తీసేసుకోవడమే. ఇలాగే మనకి ఎన్నైతే పరాటాలు ఉన్నాయో అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి. ఫస్ట్ నూనె అనేది అప్లై చేయకుండా ఒక సైడ్ కాలిన తర్వాత వేసుకోవాలి నూనె. ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకొని పైన ఇలా ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడాను నూనె అనేది అప్లై చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఎంత బాగా పొంగుతున్నాయో పూరిల్లాగా. ఇలా ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకొని ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి.
అన్ని పరాటాలు కూడా ఇంకా రెడీ అయిపోయాయి చూడండి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా సాఫ్ట్గా మెత్తగా భలే ఉంటాయి ఈ పరాటాలు వచ్చేసి. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి ఈ పరాటాలు వచ్చేసి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. మనకు నచ్చిన కర్రీస్తో అయితే తినచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. సొరకాయతో పరాటాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.